హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము పతంగుల shop పెడుతున్నాం, చూడండి. వీడియోలోకి వెళ్దామా? Let's go!
ఈరోజు అయితే నేను పతంగుల shop పెట్టిన. ఏమేమి పెట్టినామో వచ్చి చూడండి. నేనైతే కలర్ కలర్ పతంగులు తెచ్చిన. నేనైతే చిలకలు తెచ్చిన, ఒక దారం ఉన్నది తెచ్చిన, ఒక దారం ఉన్నది తెచ్చిన. నేనైతే క్యాన్ మాంజలు కూడా తెచ్చిన. చూడండి, మంచిగా ఉన్నాయో చూడండి. ఇగో మాంజా దారం కూడా తెచ్చిన, చూడండి ఎట్లున్నాయో. చిన్న పొరలు ఏరియానికి ఇది కూడా తెచ్చిన. మా shop ఎట్లుందో కామెంట్ చేయండి.
మవి మా రాంగల్ పతంగుల shop పెట్టి చూసేద్దామా? చూద్దాం పా. రామ్, పతంగులు ఎంత?
ఏమన్నా shop ఏమేమి పెట్టినా? ఇయ్యో. ఏమేమి కావాలో తీసుకోర్రి.
రామ్, నాకు ఒక పతంగి, ఒక దారం.
ఇయ్యో. దారం అయితే 10 రూపాయలు, పతంగి అయితే 5 రూపాయలు. ఇయ్యాల పతంగి దారము.
ఇయ్యో. ఒకటి ఇయ్యు. ఇద్దకా? నాకు పతంగి
ఇది ఒకటి తీసుకో. నీకు ఏ పతంగి కావాలో చూసుకోండి.
నాకు ఇది కావాలి.
తీసుకోండి. తీసుకో. బాబు, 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 దారం కావాలనా?
కావాలి నాకు. నాకు టేప్ వేసి.
ఈ చెరు కావాలనా?
నాకు కావాలి చెరు.
ఏ చెరకాల దీనికి తీయరు. పో.
నేనైతే వెళ్ళి షాప్కు ఒక పతంగి కొనుకొచ్చుకుంటా. రాము, పతంగులు ఎంత?
ఆ? నీకు ఏ పతంగి లేదో చూసు.
ఇది.
తీసుకో. అది 5. ఇదైతే 5 రూపాయలు, ఇదైతే 10 రూపాయలు. తీసుకో. ఇయ్యో, 10 రూపాయలు ఇవి.
దారం కన్నా కూడా ఏమన్నా కావాలా?
కావాలి.
ఏది? తీసుకో.
నేనైతే పతంగి అనుకుని వెళ్తున్నా.
వంకి, పతంగి నువ్వు కూడా కొన్నావా? వంకి, నీ పతంగి ఎంతకి ఇచ్చిండ్రా?
10 రూపీస్. నీ పతంగి ఎంతకి ఇచ్చిండ్రా?
నాది కూడా 10 రూపాయలేరా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్, నా షేప్ ఎట్లుందో కామెంట్ చేయండి. నా సబ్స్క్రైబ్ చేసుకున్నాక మర్చిపోకండి.